హాయ్ అండి, అందరికీ శుభోదయం. శ్రీమాత్రే అండి. మా అక్క వాళ్ళు వచ్చారనమాట. మా అక్క సరిగ్గా హైదరాబాద్ వెళ్ళాను కదా మా అక్క వాళ్ళ ఇంటికి. సో అక్క వాళ్ళు ఇక్కడికి వచ్చారనమాట. సత్తుపల్లి వచ్చారు. వదిన వాళ్ళు, ఇంకొక అక్క వాళ్ళు వేరే కార్లో. ఇప్పుడైతే భద్రాచలం వెళ్తున్నాం అనమాట. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేసింది. వీలుంటే భద్రాచలంలో వీడియో తీసి పెడతాను. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తుంటాయి అనమాట. సో వెళ్తున్నాం. హాయ్ చెప్పు. సో ఇది అడవి అండి, భద్రాచలం వెళ్ళే దగ్గర పెద్ద అడవి అనమాట.
నడిచి వెళ్తున్నారు భద్రాచలం.
నడిచి వెళ్తున్నారంట భద్రాచలం.
బాబాయ్ నడిచి కూడా వెళ్తారా బాబాయ్?
అగో చూడు, నడిచి వెళ్తున్నారు చూడు. అగో నడిచి వెళ్తున్నారు వాళ్ళు. తీసుకో వీడియో, నడిచి వెళ్ళే వాళ్ళని.
కాదు, నడిచి కూడా వెళ్తారా?
అదిగో వెళ్తున్నారు.
అగో వెనక నుంచి తీసుకో. సో భద్రాచలం అయితే ధనుర్మాసం కదా, భద్రాచలం నడిచి వెళ్తున్నారండి.
వీళ్ళకి ఏమో ఎస్కార్ట్ కారు ఉంది.
అడవి మార్గాన వెళ్తున్నారు ఆడవాళ్ళందరూ కూడాను. చాలా బాగుంటుంది. ధనుర్మాసంలో ముక్కోటి దగ్గరగా ఉండగా భద్రాచలం ప్రయాణం అయితే చేస్తున్నాం అనమాట.
ఎస్కార్ట్ కారు వాళ్ళదే.
సో అక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. నాకు ఒక సబ్స్క్రైబర్స్ చెప్పారు, ఇక్కడ పెళ్ళి కానీ పిల్లలు కానీ ఉద్యోగాలకి ముడుపు కడతారని. సో నేను ఆ టెంపుల్కి కూడా వెళ్తున్నాను. అక్కడ వీలుంటే కనుక నేను వీడియో తీస్తే తీస్తాను అనమాట. ఓకే గైస్, బాయ్. ఇంతటితో
Please subscribe, share,
comment.
comment.
Thank you so much. So దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ దాకా వచ్చి మా ఫ్రెండ్ని అయితే కలవకుండా వెళ్తున్నా. చుట్టాలందరూ ఉన్నారనమాట. ఇదిగోండి మా చుట్టాలు కారులో ఉన్నారు, కారులో ఎక్కారనమాట. సో తిప్పు వరుణు, కారులో బయలుదేరుతున్నాం. దర్శనం బాగైంది. ఇవేంటంటే ఇక్కడ ధనుర్మాసం కాబట్టి జనాలు బాగా ఉన్నారు.
లడ్డు వాసన వస్తుంది, బ్యాగ్ వాసన వస్తుంది, లడ్డు తినలేము.
జరుగు.
మూడు కాదు నాలుగు తీసుకొని చిల్లరలు లేవు.
అగో ఇక్కడే పైకి వెళ్తున్నారు పైన.
అగో.
భద్రాచలంలో ఆంజనేయ స్వామి టెంపుల్లో ముడుపు కట్టేది ఉందండి. నాకు కూడా ఫస్ట్ టైం నాకు సబ్స్క్రైబర్ చెప్పడం వల్ల తెలిసింది. సో నేను అంబసత్రం దగ్గర నుంచి ఏ రాదు రాదు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నానండి. భద్రాచలంలో ఉన్నాను కానీ వస్తున్నాను కానీ నాకు తెలియలేదన్నమాట.
నాలుగు తీసుకో లడ్డు.
అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము ముడుపు కట్టడానికి.
50 బాబాయ్, బాబాయ్కి ఇచ్చేసి.
అంబసత్రం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడే భోజనాలు అనమాట. సెల్ఫ్ సర్వీస్ ఉంది. సో ఆంజనేయ స్వామి గుడి అయితే మా బ్యాళ్ళకు మూసేశారు. 6:30కి అట్లా ఓపెన్ చేస్తారట.
ఇంకా వచ్చామండి అంబసత్రం. ఎప్పుడు వస్తుంటామన్నమాట, రెగ్యులర్గా వస్తూనే ఉంటాను నేను. సో ఇవాళ మా చుట్టాలందరూ రావటం వల్ల హైదరాబాద్ నుంచి, ఖమ్మం నుంచి ఇక్కడ భోజనానికి ప్రసాదానికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ స్వామివారిని అయితే అడుగుతున్నాను అనమాట. మీకు కూడా బ్రాహ్మణ బంధువులు ఎవరికైనా భోజనం సదుపాయం కావాలంటే ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా తినొచ్చు అనమాట. భోజనం ఎక్కడ ఏంటి అనేది లేకుండా రూములు అవైలబుల్గా ఉన్నాయి, భోజనం కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఎవ్వరు బ్రాహ్మణ బంధువులు అయితే ఇబ్బంది పడక్కర్లేదు. వదిన
ఎవరు వచ్చినా ఒక అరగంట టైం ఇస్తే భోజనం ఎంతమంది వచ్చినా భోజనం ఇక్కడ పెడతారమ్మా. భోజనం లేదనే మాట మటుకు ఈ సత్రంలో ఇప్పుడు వరకు లేదు. ఇక్కడ అందరికీ నిత్యాన్నదాన సత్రం ఇది. ఎంతమంది వచ్చినా అన్న రోజు ఒక అరగంట కూర్చోబెట్టి వాళ్ళకి పదార్థాలన్నీ సమకూర్చి వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాం.
ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి మనం ఒక ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఇవ్వాలన్నమాట. ఫోన్ సదుపాయం ఉందండి.
ఉందమ్మా.
ఫోన్ కనుక ఉంటే మనం ఫోన్ చేసి ఫలానా ఇంతమంది వస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ అంతమందికి భోజనం అయితే చేస్తారు. భోజనానికి వస్తామని చెప్పి రాకుండా అయితే ప్రసాదానికి ఉండకండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు అనమాట. ప్రసాదం మీరు వడ్డన చేసుకునేటప్పుడు కూడా నేను చాలా గుళ్ళల్లో చూస్తున్నాను, పెళ్ళిళ్ళలో చూస్తున్నాను, బ్రాహ్మణ బంధువులమైన మనమే బయట అన్నం పారేయకూడదు. కానీ చాలామంది ఎక్కువ ఎక్కువ పెట్టించుకొని పారేస్తూ ఉంటారు. దయచేసి అలాంటి కార్యక్రమాలు అయితే ఏం చేయొద్దు, అన్యదా భావించొద్దండి. నేను డైరెక్ట్గా చెప్తున్నానని. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇక్కడికి వచ్చిన అందరి భక్తులకి అన్నం వండి పెడుతున్నామంటే వేస్ట్ చేయకూడదు అని చెప్పని. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ పెడతాం, ఒక అరగంట ఆగైనా సరే వాళ్ళకి అన్ని పదార్థాలు సమకూర్చి పెడతాం అమ్మ. జై శ్రీరామ్.
ఇదిగోండి అక్కడ కూరగాయలు అవి అన్నమాట. ఇంతకంటే పర్మిషన్ ఎక్కువ ఇచ్చినా తీసుకోకూడదు మనం. సో అక్కడ కూరగాయలు, ఇక్కడ వచ్చేసి సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. సెల్ఫ్ సర్వీస్ తీసుకుంటున్నారు.
అది విడి బ్రాహ్మణులకమ్మ. అమ్మ మన బ్రాహ్మణులకు వస్తే లోపల భోజనం పెడతాం. విడి వాళ్ళు ఎవరు వచ్చినా బయట బఫే సిస్టమ్. మన బ్రాహ్మలు 12:30 దగ్గర నుంచి 1:30 లోపల వస్తే లోపల కూర్చొని చక్కగా వడ్డిస్తారు. ఇక్కడ బయట వాళ్ళు వస్తే మటుకు బయట బఫే పెడతాము. మన బ్రాహ్మలు తెలియజేస్తే పంచ ఉత్తయంతో వస్తే వాళ్ళకి లోపల కూర్చోబెట్టి భోజనం పెడతామమ్మ. జై శ్రీరామ్.
ఒకవేళ దేవస్థానానికి వచ్చేటప్పుడైతే మనం ఎక్కువ తిరుమల దేవస్థానంలో ఎలా ఉంటుంది, ఇక్కడ రాముల వారి గుడి కూడా పంచ కట్టుకొని చక్కగా కండువా అవి కట్టుకొని వస్తే పెడతారండి. మేబీ కొత్త వాళ్ళు ఎవరికైనా తెలియదు, ప్యాంట్ షర్ట్తో బ్రాహ్మలు వచ్చారన్నా కూడా ఒకవేళ మీరు వచ్చారు ప్యాంట్ షర్ట్తో వచ్చాము మాకు ఎట్లా ఏంటి అన్నా కూడా మీకు ఇబ్బంది లేదండి. వాళ్ళకి తెలిసిపోతుంది. మనకి లోపల కూర్చోబెట్టి భోజనశాల అయితే పెడతారనమాట. అయ్యో మేము బ్రాహ్మలు, మేము ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చాము, మాకెవరూ పెట్టలేదని అనుకోవద్దండి. తెలియని వాళ్ళకైతే నేను తెలియజేస్తున్నాను అనమాట. చక్కగా బంతి భోజనం చేయొచ్చు ప్రసాదము. నెక్స్ట్ వచ్చేసి చాలా నీట్గా ఉందండి. అంబసత్రం అంటేనే చాలా పేరు, అక్షయ పాత్ర అనమాట. చాలా చక్కగా కూడా విశాలమైన గదులు చక్కగా పెట్టుకోవచ్చు. అన్నప్రసాదం అండి, కొంచెమైనా అన్నప్రసాదం తినొచ్చు అనమాట. చూడండి మా ఇంటి పక్కన వేదం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చక్కగా మంచిగా ఒకటి మంచి పద్యం ఒకటి చెప్తున్నా.
ఒకటి చెప్పండి చిన్నది. ఇప్పుడు ఇది కదా ధనుర్మాసం సంబంధించింది, రెండు ముక్కలు చాలు. చిన్నది చిన్న ముక్క. చిన్న.
ధనుర్మాసం అంటే గోదాదేవి తను స్వయంగా తన భర్త ఎలా ఉన్నాడో ఈ 30 రోజులలో 30 రకాలుగా వివరించింది. అయినా కానీ తన మనస్సుని స్వామివారి కోసం అర్పిస్తూ స్వామివారినే తన వరుడిగా కావాలని చెప్పి అందరికీ బోధించింది. అలా ఈ 30 రోజులు 30 రకాలుగా ప్రసాదాలు వండి స్వామికి 30 రకాల పూజలు చేస్తే అప్పుడు స్వామివారు కరుణించి ఆ చివరి రోజు స్వయంగా స్వామివారి దిగొచ్చి ఒక మనిషి స్వరూపంలో దిగివచ్చి పెరియాళ్వారి యొక్క కూతురైన గోదాదేవిని వివాహం చేసుకుంటారట.
అది ధనుర్మాసం చిన్న సింపుల్లో చక్కగా చెప్పారండి. మనకి తెలియని విషయాలు కూడా చక్కగా చెప్పారు. చాలా ధన్యవాదాలమ్మా అడగగానే చెప్పినందుకు. ఓకే గైస్, ఇక్కడ ఇంకోటి ఏంటంటే బ్రాహ్మణులతో పాటు ఇతర ఎవరైనా వచ్చినా కూడా అన్నదానం అనేది జరుగుతుందన్నమాట. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే బాయ్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్నప్రసాదం అనమాట. విషయం చెప్తాను. ఏ ఇట్రా సుశీల్ అక్క ఇట్రా. ఇక్కడ ఏంటంటే మా వదిన వాళ్ళ పుట్టింటి వాళ్ళు గుండిగలు, అంతేనా వదిన? గుండిగలు ఇచ్చారండి. ఇక్కడ ఏది పమిడిగంటే వాళ్ళ కోడలు అనమాట మా అక్క. ఈమె ఇక్కడ సత్రంలో గుండిగలు వీళ్ళ మామగారు వాళ్ళ వైపు నుంచి వచ్చినాయి అనమాట. పమిడిగంటం గారి వాళ్ళ కోడలు మనవరాలు, మా వదిన వాళ్ళ పుట్టింటివి. ఇప్పుడు ఆ గుండిగలు మీకు కూడా చూపిస్తాను. అంత ఎంతో అదృష్టం ఉంటే కానీ అన్నప్రసాదం అక్షయ పాత్ర లాగా ఉండే గుండిగలను చూడగలుగుతున్నాం అనమాట. ఈమె చాలా అదృష్టవంతురాలు. ఈ గుడికి రాకపోయినా పర్వాలేదు, వీళ్ళు అన్నప్రసాదం అయితే అందరికీ పెడుతున్నారు కాబట్టి ఆ క్రెడిట్ అంటే అన్నదాత సుఖీ భవండి వీళ్ళకైతే. ఓకే అండి, గుండిగలు చూసేద్దాము. కూరగాయలన్నీ తరిగి ఫ్రెష్గా చేస్తున్నారండి. ఎక్కడికక్కడే సర్ది పెడుతున్నారనమాట. ఇక్కడ సదుపాయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే చక్కగా పడుకోవచ్చు అన్నమాట. విశాలమైన ప్లేస్ అంతా ఉంది, హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. ఇదిగోండి ఇదన్నమాట గుండిగలు.
శ్రీరాముల వారి గుండిగండి, రాముల వారికి పమిడిగంటం వారు ఇచ్చిన ఇవి. ఇదిగోండి వాళ్ళ ఈమ ఆడపడుచు, పమిడిగంటం గారి వాళ్ళ ఆడపడుచు, కోడలు, మనవరాలు అనమాట. వీళ్ళే వీళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చారనమాట. వీళ్ళు చక్కగా అన్నదానం అన్ని పెట్టారు. ఏమండి శ్రీరాముల లక్ష్మణుల వారి పమిడిగంటం వారిది అనమాట గుండిగా.
అన్నం వండటానికి ఇబ్బంది అయితే రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి తెల్లారేటప్పటికి వంట చేసి వెళ్ళిపోయినారు.
చెప్పు, ఆ మాట చెప్పు.
సాయి.
మా అక్కండి నిచ్చింది అన్నానికి. చెప్పు ఇక్కడ రా, చక్కగా ఇక్కడ నువ్వు కనప
అన్నం వంట చేయడానికి ఇబ్బంది అయితే నువ్వు చెప్పు. ఇబ్బంది అయితే రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి తెల్లవారేటప్పటికి వంట చేసి వెళ్ళారు.
ఇక్కడ రామ, ఇక్కడ
అందుకనే రాముడు లక్ష్మణుడు గుండి.
లక్ష్మణుడు. వచ్చిన భక్తులకి భోజనానికి ఇబ్బంది అయితే ఎట్లా ఏంటి అనుకున్నప్పుడు రామలక్ష్మణులు వచ్చేసి ఇక్కడ భోజనం ఈ గుండిగలో వండి వెళ్ళారండి. అది మా వదిన గారు చెప్తున్నారనమాట. తనైతే ఫేస్ అయితే ఇవ్వట్లేదు, సో ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి దాంతో వాయిస్ ఇప్పించాను నేను. ఆడపడుచు అనమాట. ఇప్పుడు మీకు ఈ స్టోరీ చెప్పింది సురేఖ అనమాట, వాళ్ళ ఆడపడుచు. మీకేమవుతారు వాళ్ళు?
మా ముత్తాతలు, మా ముత్తాతలు,
ఇప్పుడు మీ మా వదిన గారి వల్ల ముత్తాత వాళ్ళండి ఇది చేయించింది అనమాట గుండిగలు.
మా నాన్నగారు, మా నాన్నకు ముత్తాత, మా తమ్ముడు పేరు మా నాన్న.
ఫోటో గుర్తిస్తా, ఫోటో గుర్తిస్తా నించు మీరు. కోడలు అనమాట, మనవరాలు అనమాట.
ఇలా పమిడిగంటం వెంకటేశ్వరరావు గారు హైకోర్టు జడ్జిగా చేస్తారు.
ఇదండి ఇక్కడ భోజనానికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ గుండిగలను చూసి వెళ్ళండి. విశ్రాంతి భవనంలో ఉంటుందన్నమాట. ఈ గుండిగలు చూసి వెళ్ళండి.
మా నాన్నకు ముత్తాత, తాత కాదు ముత్తాత శ్రీరామమూర్తి గారు. ఇది ఇదంతా.
మా పుట్టింటి వారు అత్తింటి వారు అంతా ఒకటేనండి. అన్నయ్య ఎప్పటి నుంచో అడుగుతున్నారు, గుర్తుపడుతున్నారు అనమాట. తల్లాడ
ఏం చదువుతున్నాడు ఈ బాబు?
మా వారి మేనత్త మనవడండి, ఇంకొక అక్క అనమాట.
పెళ్లి కొడుకా? అలా అట్లా వాళ్ళకి చాలా ఆనందం వేస్తుంది. మరి 100 మందికి సరిపోతుంది. ఇద్దరు గుండె ఎందుకు ఇప్పుడు నేను మీ మామయ్యల వాళ్ళని కానీ ధర్మవరం వాళ్ళు కానీ వాళ్ళు భద్రాచలం
వాటర్
బాగా అనుకునేవాళ్ళట.
అప్పట్లో ఇంత సర్వీస్ లేదు.
అందులో వెలిసిన వారట రాముడు వారు. ఇద్దరు అప్పట్లో వచ్చిన భక్తులతో
జూమ్ ఇన్ లాంగ్ the పాట పెడతా, జూమ్ ఇన్ లాంగ్
శ్రీరాముడి దగ్గర స్వర్ణ
ఫోటో కూడా పక్కన ఫోటో నొక్కేసి వచ్చేసి.
వాళ్ళ కృష్ణ వచ్చారు.
తింటాము వచ్చాము అన్నారు, గుడ్డిగా వచ్చారు.
పైన 30 మినిట్స్ వచ్చింది.